సికింద్రాబాద్ కంటోన్మెంట్ను ghmcలో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టినటువంటి రిలే నిరాహార దీక్ష ఆరో రోజుకు చేరుకుంది. కార్ఖానాలోని అంబేద్కర్ విగ్రహం సాక్షిగా సాగుతున్నటువంటి ఈ దీక్షకు మద్దతుగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పికెట్ చౌరస్తా నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ బీజేపీ పైన నిప్పులు చెరిగారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించకుండా, విలీనం చేయకుండా కాలయాపన చేస్తూ కంటోన్మెంట్లో రాజకీయ వ్యవస్థను కొనసాగిస్తుందని మండిపడ్డారు.
పెట్టాలనుకుంటే 22లో పెడుతుండే, వాళ్ళు పెట్టాలనుకుంటే 25లో పెడుతుండే. ఇన్ని రోజులు పెట్టను కానీ ఎలక్షన్ మీద ఆలోచన లేదు, ఇటు మెర్జ్ మీద చేస్తున్నా అని కాలాపన తప్పితే ప్రజలు ఇబ్బంది అవుతుంది. పార్లమెంటరీ వ్యవస్థతోటి పార్లమెంట్ శాఖను ఏం చేయాలా దేశమంతా వాళ్ళు చేస్తారు. అసెంబ్లీ ద్వారా మేమేం చేయాలి చేస్తాం. స్థానిక సంస్థ ఎలక్షన్లు లేకుంటే వీళ్ళ మాట, బస్తీ వాళ్ళ మాట ఎవడు లీడర్ వింటాడు? ఆ లీడర్ పదవి లేని లీడర్ చెప్తే ఎవడు అధికారి వింటాడు? అధికారి వినాలంటే ఇక్కడ నుంచి వీళ్ళ నుంచి గెలుపొందినోడైతే ఆయన ఏమో ఎవరైతారు, వీళ్ళ గొంతుకు అవుతాడు. వాళ్ళు కూడా భయపడతారు, అరే గెలుపొందిన వాళ్ళ నుంచి ఖచ్చితంగా పనిచేయాలని. గెలిచిన వానికి ఇంకో భయం ఉంటుంది, మళ్ళీ మళ్ళీ గెలవాలంటే మళ్ళీ వాళ్ళ దగ్గర పోతారే ఎలక్షన్లో ఓటేసినాం, మీరు పని చేయలే కాబట్టి మీకు ఓటేయమని, కనీసం మళ్ళీ గెలవాలని, మళ్ళీ వాళ్ళకి పని చేయాలని వాడు ఓటు గురించి అయినా పని చేస్తాడు. ఇప్పుడు ఈ వ్యవస్థ అంతా కూనీ చేసి ఇప్పుడు వచ్చి ఇది చేస్తా అంటే చేస్తే వద్దన్న దేవుడు. మాకు విలీనం కావాలి, కార్పొరేషన్లో ఎలక్షన్ కావాలి, కార్పొరేషన్లో నిధులు ఉంటాయి. వీళ్ళు 1200 కోట్లు ఇప్పటిదాకా.